Welcome to B six news. Medchal జిల్లా ఘట్కేసర్లో ముందస్తు జాగ్రత్తలో భాగంగా డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్ తనిఖీలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రైల్వే స్టేషన్, బస్టాండ్, దేవాలయం, మసీద్, ఆర్టీసీ బస్సెస్, అత్యధిక జన సమూహం కలిగిన షాపింగ్ మాల్స్, మార్టులు తదితర ప్రాంతాల్లో డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్స్తో తనిఖీలు నిర్వహించారు. Rachakonda police commissioner G Sudheer Babu I P S ఆదేశాలతో జనసమూహం ఎక్కువగా ఉన్న ప్రతి చోట డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్తో క్షుణ్ణంగా చేస్తున్న తనిఖీలను సీఐ పందిరి పరుశురామ్ పరిశీలించారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలో భాగంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని, ప్రజలకు భద్రత కల్పించేందుకు రాచకొండ పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
చేసిన భాయ్, నువ్వు డీటెయిల్స్ రాసుకున్నావు. ఆశ్రమంలో ఇక్కడ ఆశ్రమం ఉంది కదా కొండాపూర్లో, ఒకటి కొత్తది పెట్టిరు కదా, ఆ పోరడు పెట్టిండే ఒకటి తెలుసా నీకు? పెద్ద మనుషులు అది ఒక్కరు పాపం తెలుసు ఫిల్టర్ ఉంది. ఈయన కొడుకా? అంత పెద్ద అయితే యాక్సిడెంట్ ఎందుకైంది? నీకు తలకాయకు అది లేదా? ఆటోలో ఉన్నావా? ఎవరన్నా తోడు తెచ్చుకోవాలి కదా. ఎవరు లేరా పిల్లలు? ఇట్లా కొడుకులు రారా మరి?